నమస్తే మిత్రులారా, మన ఛానల్లో ముఖ్యమైన వార్తలతో పాటు అనేక అంశాల మీద సమగ్రంగా లోతుగా విశ్లేషణ చేసి అందిస్తున్నాము. అట్లాగే మన వీడియోల్ని పూర్తిగా చూడండి. మీకు నచ్చితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని అట్లాగే లైక్ చేసి మన వీడియోల్ని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఏవైతే ఏపీలో వరుస సంఘటనలతో జరుగుతున్నాయో జనసేన పార్టీకి సంబంధించి, దీనివల్ల janasena party ప్రజల్లో చులకనవుతుంది. జనసేన నాయకులు కార్యకర్తలు చేస్తున్న తప్పులు ఏవైతే ఉన్నాయో వీటి వల్ల పార్టీకి బ్యాడ్ నేమ్ వస్తుంది. రీసెంట్గా మనం చూసుకుంటే కోనసీమ జిల్లాలోని మామిడి కుదురులో జరిగిన ఫ్లెక్సీ వివాదం కానీ, అది మర్చిపోక ముందే మరో జనసేన నాయకుడు చేసిన ఒక నికృష్టపు ఘటన తాజాగా వెలుగులోకి వచ్చింది. ముత్యాల కళ్యాణ్, ఇతను ప్రకాశం జిల్లా జనసేన అధ్యక్షుడు, వడ అంటే Ongole urban development authority chairman అయిన రియాజ్కి ముఖ్య అనుచరుడు. ఇతను ఫుల్గా తాగి జనసేన పార్టీకి చెందిన వీర మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిట్టాడు. ఈ ఒక వీడియో పెడతాను, ఈ వీడియోలో మధ్యలో ఇస్తాను, ఆ వీడియో చూడండి. ఆ వీడియోలో చూస్తే మీకు వీడియోలో నోరు తెరిస్తే బూతులే, పక్కన జనసేన నాయకులు చెప్పినా వినకుండా అత్యంత దారుణంగా అనకూడని మాటలు మహిళలను తిట్టాడు. ఇదంతా బస్సులో జరిగింది. ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది అనేది ఇంకా పూర్తి వివరాలు తెలియాలి. ఎక్కడ జరిగినా ఎందుకు జరిగినా ఇతను మాట్లాడిన భాష మాత్రం కరెక్ట్ కాదు. అక్కడ ఏ పరిస్థితి ఉన్నా కానీ ఈ విధంగా బూతులు తిట్టడం సమాజం అంగీకరించదు. ఇప్పుడు ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. జనసేనలోని వీర మహిళలు అందరూ కలిసి ఈ ముత్యాల కళ్యాణ్పై ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ఈ కళ్యాణ్ పైన గతంలోనూ అనేక ఆరోపణలు వినిపించాయి అడపాదడపా. మొదటి నుండి మహిళా కార్యకర్తల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తారనే ఆరోపణలు ఇతని మీద మొదటి నుంచి వినపడతా వస్తుంది. జిల్లా అధ్యక్షుడు ఉన్న రియాజ్ ఎవరైతే ఉన్నారో ఆయనకు వుడా చైర్మన్ పదవి వచ్చిన తర్వాత కళ్యాణ్ ప్రవర్తన గతం కన్నా మరింత దారుణంగా మారిందని జనసేనలోని ఓ వర్గం నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తున్నారు. రియాజ్ సపోర్ట్ ఉండడంతోనే కళ్యాణ్ మితిమీరి ప్రవర్తిస్తున్నాడు అనే టాక్ కూడా ప్రకాశం జిల్లాలో వినపడుతుంది, మనకు Ongole లో ముఖ్యంగా వినపడుతుంది. ఇది నిన్న రాత్రి నుండి ఈ వీడియోలు బాగా వైరల్ అవ్వడంతో పార్టీలోని క్యాడర్తో పాటు ఎవరైతే మహిళలు ఉంటారో మహిళలు కానీ, పార్టీలోని క్యాడర్, పార్టీలో ఉన్న మహిళలు కానీ, ఇతర మహిళలు కానీ అట్లా ఇతని మీద, ఎవరు కళ్యాణ్ మీద చర్యలు తీసుకోవాలని గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. దీంతో పార్టీ కూడా కళ్యాణ్పై చర్యలు తీసుకోవడం మొదలుపెట్టింది. అయితే ఈ తీసుకున్న చర్యలు ఏదో మొక్కుబడిగా మాత్రమే చర్యలు తీసుకున్నట్టుగా కనబడుతుంది.
జరిగిన ఘటన మీద విచారణ జరుగుతుంది. విచారణ జరిగే సమయం వరకు ముత్యాల కళ్యాణ్ను పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంచినట్టు ఈ ప్రకాశం జిల్లా అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో రియాజ్, ఆయన చెప్తూ ఒక వీడియో రిలీజ్ చేశారు. మహిళలను ఆ రకంగా అంత దారుణంగా బూతులు తిడితే ఇంకా విచారణ చేసేది ఏముంది దీంట్లో? అక్కడ పరిస్థితి ఏదైనప్పటికీ ఆ విధంగా తిట్టడం కరెక్ట్ కాదు కదా. విచారణ పేరుతో కొద్ది రోజుల పాటు కాలం గడిపి మళ్ళీ అందరూ జరిగిన ఈ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది మర్చిపోయాక మళ్ళీ ఈ కళ్యాణ్ అతన్ని దగ్గర తీసుకునే ఆలోచన ఏం చేస్తుందా janasena party? ఎవరైతే ఈ రియాజ్ అనే అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో ప్రకాశం జిల్లా, ఆయన ఆ విధమైన ఆలోచన ఏం చేస్తున్నారా? అప్పుడు మళ్ళీ పార్టీలోనే కొనసాగిస్తారా ఈ కళ్యాణ్ని? ఇలాంటి విషయాల మీద janasena అధ్యక్షుడు pawan kalyan గారు ఇలాంటి విషయాల్ని టాలరేట్ చేయకూడదు. ఇలా సొంత పార్టీ మహిళా కార్యకర్తల్ని అసభ్య పదజాలంతో మాట్లాడే వ్యక్తిని పార్టీ నుండి వెంటనే సస్పెండ్ చేయాలి. అప్పుడే పార్టీలోని మరొకరు ఇంకెవరైనా ఇతరులు ఉంటారు కదా, వాళ్ళు ఇలా చేయాలంటే భయపడిపోతారు. పార్టీలోని మహిళలతో పాటు రాష్ట్రంలో ప్రజలు కూడా ఈ విధంగా చేస్తే ఆ పార్టీని హర్షిస్తారు, పార్టీ పట్ల ఆకర్షితులు ఆకర్షితులు కూడా అవుతారు. ఈ విషయాన్ని pawan kalyan ఆలోచించాలి. ఆలోచించి వేగమైన నిర్ణయం తీసుకోవాలి. ఈ ముత్యాల కళ్యాణ్ ఎవరైతే ఉన్నారో అతని పట్ల అవసరమైన మేరకు చర్యలు చేపట్టాలి.